నేను Paka Raviprasad Gangaputra, National Fishermen Association NAF Telangana ఉపాధ్యక్షులు. ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా గంగపుత్ర ముద్దుబిడ్డ అయిన మచిలీపట్నం శాసన సభ్యునిగా మరియు మంత్రిగా గంగపుత్ర బిడ్డ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే కాకినాడ గంగపుత్ర ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు గారు, అలాగే నర్సాపూర్ శాసనసభ్యునిగా బొమ్మిడి నాయకర్ గంగపుత్ర గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీరందరికీ కూడా మా గంగపుత్ర న్యాఫ్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా గంగపుత్రులకు ఆంధ్రప్రదేశ్లో మహిళలకు కూడా రాష్ట్ర కార్పొరేషన్లో కూడా వాళ్ళు స్టేట్ కార్పొరేషన్లు ఇచ్చి సముచిత స్థానాన్ని రాజకీయంగా వెలుగు చూపించాలని అక్కడి ముఖ్యమంత్రి గారికి కోరుకోవడం జరుగుతుంది. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి కూడా న్యాఫ్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఒక కార్పొరేషన్ పదవి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా గంగపుత్రులను కార్పొరేషన్ పదవులు ఇచ్చి మరి మహిళలను కూడా తెలంగాణలో కూడా గంగపుత్ర మహిళలను ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉందని న్యాఫ్ ద్వారా మరొకసారి తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.